అదే అయిబొమ్మ రవిని అరెస్ట్ చేశారు కదండి అది ఓకేనా అంటే దేవుడు దేవుడు భయా అయినా దేవుడు మా లాంటి పేదవాళ్ళకి సినిమాలు ఫ్రీగా ఎవరు ఇస్తారు చెప్పడం పోయా దేవుడు పోయా అతను అరెస్ట్ చేయకండి అలా మీకు దండం ఉంటది మీకు ఉంటది మా పేదవాళ్ళు అందరు దేవుడైనా మా పేదవాళ్ళకి దేవుడు సినిమా టికెట్లు కొందామంటే ఈ రోజులు వెయ్యి రూపాయలు రెండు వేలు ఐదు వందలు ఎంతేవాలా ఎక్కడి నుంచి చెప్పండి మీరే చెప్పండి సినిమా బాధ ఉంటే ఏడు పూర్చేస్తుంది సినిమా సినిమా అంటే రవి గారిని భార్యనే పట్టించింది అంటే నమ్మకూడదండి ఆడవాళ్ళు ఎవరమ్మ నువ్వు తెలియమ్మా అమ్మా ఎవరమ్మ తెలియ నువ్వు శివాజీ సినిమాకులు పోసం అక్కడ నుంచి

అతను అరెస్ట్ చేశారు అతను కూడా తప్పే ఉంది ఒక రకం నాకు బాధ ఏం చేసుకుంటారో చేసుకోండి ఏం పీక్కుంటారో పీక్కోండి నేను ఇట్టే చేస్తాను రాంగ్ అది అతను ఫైనల్ గా చేసిందంటే అతను ఫైనల్ గా అరెస్ట్ చేశారు దయచేసి ఆయన చెప్పినట్టుగా అతన్ని అరెస్ట్ చేసి కొట్టకండి ఏం అనొద్దు అతన్ని

అతను చంపినా చంపబినా ఈ రోజుల్లో టెక్నాలజీ మారిపోయింది దానివల్ల ఏమవుతుందంటే యూట్యూబ్లోనే సినిమా రిలీజ్ అయిపోతుంది ఫ్లిట్లు ఫిట్లుగా షార్ట్లుగా ఇన్స్టాగ్రాముల్లో యూట్యూబ్లో ఫేస్బుక్లో టెలిగ్రాములు ఉన్నాయి అయితే ఎలా మీరు ఆపగలుగుతారు కాబట్టి ఒక యాప్ ఆపితే ఇంకో యాప్ వచ్చి దాన్ని డామేజ్ చేస్తుంది కాబట్టి టెక్నాలజీ మారిపోయింది అనమాట దయచేసి అతను మాత్రం ఏమి అనద్దండి ఏదో తెలుసు తెలుగు చేసాడు దేశం కోసం వాడుకోండి దేశ ప్రయోజనం కోసం వాడండి అయింది చూడండి ఎంత టెక్నాలజీ పది పేదోడంట మాలు అంటోడంట మాలు ఒకడంట చూడండి అప్ప ఏం కావాల నే పేదలున్నాయి కదా ఎట్నా నేనా నేను డబ్బులున్నా ఇల్లు వాగి లేదు సొంతిరు లేదు అమ్మా నాయన లేరు చిన్న కూడా తిండి లేదు నీ ఆమె తు ఎవడన్నా వచ్చి చేసి చెంపుకునే దిక్కు లేదు